హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, గోరింటాకు అయితే పెట్టుకున్నాను హెయిర్కి. ఎందుకంటే ఈ మధ్య తరచుగా తలనొప్పి వస్తుంది. ఆ వేడంతా లాగేసిందంటే నాకైతే తలనొప్పి అయితే త్వరగా రాదండి. అందుకని ఈ మధ్య కాలంలో బాగా గ్యాప్ వచ్చిందనమాట గోరింటాకు పెట్టుకోవడానికి. అందుకని చెప్పేసి ఇంక మా హస్బెండ్ని అడిగితే తీసుకొచ్చి ఇచ్చారండి. ఇంకా అది పెట్టుకొని తలస్నానం అయితే చేశాను. చూస్తున్నారు కదా, ఆరిపోయాక తెలుస్తుంది ఎంత సిల్కీగా ఉంటుందో నా హెయిర్ అయితే. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా బయటికి వెళ్ళే పని ఉందండి. అందుకని ఈరోజు మార్నింగే పెట్టుకున్నాను, లేదంటే ఈవినింగ్ టైంలో పెట్టుకొని తలస్నానం అయితే చేస్తానన్నమాట. ఇంకా మామూలుగా ముందు రోజు అమ్మ వాళ్ళతో వెళ్ళానండి బయటికి, కానీ పని అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు మా హస్బెండ్ని అడిగాను, బాబా వెళ్దామా బయటికి ఇలా అని చెప్పేసి. ఏంటంటే ఇంక ఈ మధ్య చెప్పాను కదా పెళ్ళుంది అని చెప్పేసి, ఇంకా అక్కడికైతే వెళ్తున్నామండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఎప్పుడు ఎందుకు ఇంట్లోనే ఉంటావు ఎప్పుడు, నేను ఎలాగో తీసుకెళ్ళను, మీ అమ్మ వాళ్ళతో అయినా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటారనమాట. ఇంకా సరేలే ఇంక అందరూ అంతగానో అడుగుతుంటే వెళ్దాము అని చెప్పేసి అనుకున్నానా. ఏమైందంటే ఇంక ఈ మధ్యకాలంలో నేను బట్టలకి ఇట్లా ఏం తీసుకోలేదండి. ఇంకా ఆ బట్టలు లేవు అని చెప్పేసి అడిగాను అనమాట. సరే బయటికి వెళ్దాం రా తీసుకుందాం నీకు నచ్చినాయి అని చెప్పేసి అనుకున్న అన్నాడు. అంటే కాకపోతే ఆన్లైన్లో తీసుకుందామంటే టైం ఎక్కువ లేదనమాట. మళ్ళీ అప్పటికల్లా వస్తాయో లేదో, అంటే నేను మేము వెళ్ళేది సండే వెళ్తామండి, ఇంకా అప్పటికల్లా రావు అని చెప్పేసి ఇంక మా హస్బెండ్ బయట తీసుకుందామంటే ఇక్కడ ఒక బ్రాండెడ్ షాప్ ఉందనమాట బట్టలది. అన్నీ అంటే నా సైజు కూడా దొరుకుతుందంటే వెళ్ళాను అనమాట. వెళ్తే అక్కడ ఏమన్నారంటే నీ నీ సైజు అయిపోయాయమ్మ బట్టలు, కాకపోతే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత అయితే వస్తాయి అని చెప్పేసి అన్నారనమాట. నాకు అంత టైం లేదులే ఇప్పుడు అని చెప్పేసి అనిన్నా. ఇంకా పాతూరులో ఇంకొక షాప్ ఉందిలే మనం వెళ్దాం రా అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళాడా. అక్కడ వీడియో తీద్దామంటే నాకు భయం అనమాట, ఏమన్నా అంటారేమో ఎందుకు అంత అనిపించుకునేది అని చెప్పేసి నేను తీయలేదు. అక్కడికి వెళ్ళాక ఏంటంటే ఇంకా మామూలు టెన్షన్ కాదు, బట్టలు అయితే సూపర్గా ఉన్నాయండి. కాకపోతే అంటే మామూలుగా సరిపోతుందా లేదా, ఆన్లైన్లో అయితే కరెక్ట్గా సరిపోతున్నాయి. ఇక్కడ ఆఫ్లైన్లో నేను ఈ మధ్యకాలంలో కాదు చాలా సంవత్సరాలు అయింది తీసుకోక బయట, ఇంకా అందుకని చెప్పేసి భయం అనమాట. అక్కడ ఏంటంటే మనం వేసుకొని చూడొచ్చంట, అది కూడా ఉంది స్పెషాలిటీ. కాకపోతే నాకు తెలియదు కదా, నేను ఫస్ట్ టైం కదా వెళ్ళింది, అందుకని చెప్పేసి ఇంకా మేము బయటకు వచ్చేసాము. ఆ బట్టలన్నీ చూసేసి ఇంకా చిన్నగా తప్పించుకొని వచ్చానులే అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యా. మళ్ళీ ఎందుకంటే రిటర్న్ పెట్టాలన్నా కుదరదు, మళ్ళీ అది కాక సరిపోకపోతే వాళ్ళు ఎక్స్చేంజ్ లేదంట, ఇంకా ఫిక్స్డ్ రేట్స్ కాబట్టి ఎక్స్చేంజ్ లేదు, ఇంకా మామూలుగా రిటర్న్ అయితే డబ్బులు కూడా ఇవ్వరంట. ఇంకా భయం వేసింది, డ్రెస్ లేకపోతే లేకపోయిందిలే మళ్ళీ ఇదో టెన్షనా అని చెప్పేసి వచ్చాను. మా హస్బెండ్ ఏం చేశారంటే బట్టలు బాగున్నాయి ఒకసారి నేను అడుగుతాను, ఒకవేళ మీరు కానీ సరిపోకపోతే తీసుకుంటారా వెనక్కి అని అని చెప్పేసి అన్నారనమాట. అంటే లేదండి ఇక్కడ వేసుకొని చూసుకోవచ్చు, మీకు నచ్చితేనే తీసుకోండి, ఇబ్బంది లేదని చెప్పేసి అనిండ్రు. ఇంకా సరేలని వేసుకొని చూసానా, పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయండి. ఇంకొక జత తీసుకున్నాను. ఇంకొకటి saree కట్టుకుందామనే ఆలోచనలో ఉన్నానన్నమాట. చూద్దాం ఎలా ఉంటే అలా కుదిరిద్ది అని ఒక saree ఒక డ్రెస్ అయితే తీసుకెళ్దామని డిసైడ్ అయ్యా. కాకపోతే దీనికంటే ముందు ఏంటంటే నేను నాకు దగ్గర saree ఉందండి, అది అనార్కలి మోడల్లో కుట్టించుకుందాం, చాలా బాగుంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా తీసుకెళ్ళామన్నమాట. అంటే డ్రెస్ దొరకకపోతే ఈ శారీని మిషన్ మీద ఇచ్చేసి మామూలుగా అనార్కలి మోడల్లో కుట్టించుకుందాము అని అనుకున్నానా. ఏమైందంటే మన ఆస్తులు అడుగుతున్నారు మిషన్కి, అంటే వెయ్యి రూపాయలు అంటే ఒక డ్రెస్ కుడితే. ఇంకా సరేలే చూద్దాం, ముందు అదే వెయ్యి రూపాయలు పెడితే ఒక టాప్ అయినా వస్తుంది కదా నాకు అని చెప్పేసి సింపుల్గానే వేసేసుకుంటానండి, మరి అంత హెవీగా ఏమి అవసరం లేదనిపించింది. కొంచెం టైం ఉంటే ఒంగోలు అలా వెళ్ళి తెచ్చుకునేదాన్ని ఏమో నాకు తెలిసి. ఇంకా చూసారా హెయిర్ ఫాల్ తగ్గిందని చూపిస్తున్నానండి అక్కడ, చాలా బెస్ట్ అనిపించింది. ఒకటి రెండు పీసులు తప్ప అంతకుముందు దువ్వెన నిండా ఉండేది హెయిర్ అనేది. చెప్పాను కదా టైం ఉంటే ఇంక ఒంగోలు అని వెళ్ళేవాళ్ళమని, ఇంకా ఎందుకులే ఇంకా అంత రిస్క్ అని చెప్పేసి ఇంక ఇప్పుడు టైం కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇంకా కుదరదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా saree చేయించుకుందాం అనుకున్నాను. అక్కడికి వెళ్ళాక నా డ్రెస్ దొరికింది కాబట్టి అదే తెచ్చుకున్నానండి. అది నెక్స్ట్ వీడియోలో నేను వేసుకున్నాక చూపిస్తాను, ఇప్పుడే ఎందుకులే అని చూపించట్లేదు. ఇంకా అన్నీ ఆ saree కూడా తీసుకెళ్ళి ఇంకా మళ్ళీ రిటర్నే తీసుకొచ్చానండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా చాలా రోజుల తర్వాత నేను ఇంత లాంగ్ జర్నీ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా నే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి మా హస్బెండ్కి ఎప్పుడు దూరంగా లేను, చూద్దాం ఉంటానా లేదా అనేది. మా ఆయన అంటున్నారు ఉంటావా అని చెప్పి ఏడుస్తావా మళ్ళీ అని చెప్పేసి అన్నారనమాట. అక్కడ నుంచి ఏడ్చినా నువ్వు రాలేవు కదా బావా అని చెప్పేసి అన్నాను. అవును అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏడవగాక, ప్రశాంతంగా మీ అమ్మ మీ నాన్నతోటి మీ అక్కతోటి వెళ్ళేసిరా, అక్కడికి వెళ్ళి ఏడ్చి గందరగోళం చేసినా నేను దగ్గరలో రాలేను, ఇక్కడైతే ఎక్కడన్నా అయితే అంటే ఎక్కువగా మ్యాక్సిమం ఉండలేను అనమాట తనను వదిలేసి ఎక్కడ ఎక్కడ కానీ. ఇంకా అది అనమాట. ఇది వచ్చేసి saree అండి, చూపించాను కదా. ఇది వచ్చేసి మా husband తీసిచ్చారు నాకు. ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే మా అంటే మా పెళ్ళికి ఫ్లెక్సీ మీద వేయడానికి saree అనమాట. అది ఫస్ట్ టైం మా శా మా husband తీసిచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందలు. ఇది వచ్చేసి నేను ఈ మధ్య ఆషాఢం సేల్స్లో తీసుకున్నానండి. అంటే మాకు ఇక్కడ సాయిబాబా గుడి ఉంటుంది, అక్కడ కళ్యాణ మండపంలో పెడతారనమాట. వన్ సిక్స్టీ రూపీస్ అండి. ఇది కూడా డ్రెస్ కుట్టించుకుందామనే తీసుకొచ్చాను. ఆ రెండు తీసుకెళ్తున్నాను, ఎలా ఉంటుందో ఏమో అని చూద్దామని చెప్పేసి. కాకపోతే నాకు డ్రెస్ దొరికింది కాబట్టి వాటన్నిటిని రిటర్న్ తీసుకొచ్చేసాను. ఇంకా చూసారు కదా బయటకు వచ్చాక తీసానండి షాపు. ఇంకా అక్కడ దొరికాయి కాబట్టి ఇంకా అక్కడికి వెళ్తున్నాము, పాతూరు వెళ్తున్నాము అనమాట. ప్రస్తుతానికి అయితే ఇక్కడ లేవని చెప్పారు. ఇంకా ఓ వారంలో వస్తాయంటే అప్పుడు కుదరదు కదా నాకు.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఆ saree మాత్రం ma husband తీసిచ్చారండి. ఫస్ట్ టైము ఒంగోలు వెళ్ళి తెచ్చుకున్నాం ఇద్దరము, నేను మా ఆయన వెళ్ళామన్నమాట. అప్పుడు పదహారు వందలు పెట్టి తీసిచ్చాడు. చాలా ఇష్టం నాకు ఆ saree అంటే. కాకపోతే ఇంకా నేను చాలా దాచి పెట్టుకుంటున్నాను. మా అమ్మ ఏమందంటే, ఈ saree కుట్టించుకో బాగుంటుంది నీకు, ఎందుకు ఇంకా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని ఏం చేస్తావు, శారీస్ ఎక్కువ కట్టుకోవడం లేదు కదా అని. ఇంకా నైట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే కూలర్కి వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే అసలు మామూలుగా వేడిగా లేదు. ముందు రోజు అయితే అస్సలు నిద్రపోలేకపోయానా. పాపం ma husband అయితే నైట్ పన్నెండు గంటలకి లేచి ఇంకా వాటర్ అయితే పోసారండి దానికి. నేనేం చేశానంటే ఇంకా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి వాన అవసరం లేదులే అని వాటర్ అన్నీ తీసేసాను. ఇంకా అంత వేడిగా ఉందంటే అర్థం కాలేదండి. ఆ రోజు అయితే భలే ఏడుపు వచ్చింది నాకు. నాకు మెయిన్ ఏంటంటే గాలి చల్లగా లేకపోతే మాత్రం అస్సలు ఇరిటేషన్, నిద్రే రాదు. ఇంకా ఆ రోజు అంత అటు దొల్లాడుతూ ఇటు దొల్లాడుతుంటే ఇంకా మా ఆయన అర్థమైపోయింది. ఇంకా నైటు నీళ్ళు అయితే పోసేసారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు నేను ప్రశాంతంగా అప్పుడు నేనైతే ప్రశాంతంగా నిద్రపోయానండి. లేకపోతే నిద్రే పట్టదు నాకు. ఇంకా మ్యాక్సిమం చూద్దాం, ఈసారి ఏసీ అయితే తీసుకుందాం అంటున్నారనమాట. కుదిరితే తీసుకుంటామండి, ఇన్స్టాల్మెంట్లో అయినా తీసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మిగతా బ్యాలెన్స్ ఉంటుంది ఇంకా మరుసటి రోజు అనమాట. ఇది ముందు రోజు ఆయన ఫుల్గా పోసేసారు కాబట్టి నాకు ఒక నాలుగు డబ్బాలు ఏమో పట్టాయి అంతే, ఇంకా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇంకా చెన్నై అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నానండి, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. That's for vlog. Thank you.